మొత్తం ఒక పాలసీ డిసిషన్ తీసుకొని, యూనిఫామ్ గా ఒక పాలసీ తీసుకొని, ట్రాన్స్ఫార్మ్ గా మొత్తం అందరికీ ఒకటే నిర్ణయం తీసుకొని, ఎవరెవరైతే ముందుకు వచ్చి ముందుకు పోదాం అనుకుంటారో వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తూ అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఎస్ఓఆర్ ప్రకారం డబ్బులు కట్టి ఎయిటీ ఫీట్ రోడ్ పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు కన్వర్షన్ చేసుకుంటారు. అట్లాగే యాజ్ గా కన్వర్షన్ చేసుకునేటప్పుడు లేకపోతే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ కట్టేటువంటి మళ్ళీ డబ్బులు కూడా గవర్నమెంట్ కే వస్తాయి. లేకపోతే ఎంటైర్ యాక్టివిటీ ఆ ప్రదేశంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరిగితే కన్స్ట్రక్షన్ ద్వారా సిటీలో మళ్ళీ హ్యాబిటేషన్ పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ద్వారా స్టేట్ కి జిఎస్టీ కూడా వస్తుంది. సో ఇన్ని రకాలుగా గవర్నమెంట్ కు ఉపయోగపడేదాన్ని వదిలేసి అటువంటి యూనిఫామ్ పాలసీ కేబినెట్ సబ్ కమిటీలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత కేబినెట్ అప్రూవల్ తో నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు దాన్ని కూడా తప్పుబట్టి మీరు ఎట్లా చేస్తారు, మాలాయనే చేసుకొని ఉండాల్సింది కదా అన్నట్టుగా మాట్లాడితే ఎట్లా? ఆనాడు కేబినెట్ సబ్ కమిటీలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నారో తెలియదు, కేబినెట్ లో పెట్టి అప్రూవల్ చేశారో కూడా తెలియదు, చేయలేదు కూడా. కానీ మీరు మాత్రం ఇండస్ట్రీస్ గా ఉన్నటువంటి ఇండస్ట్రీ